సరే, ఓకే.
పలమనేరు పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. ఈ రాబోయే 31st night, December 31st night మామూలుగా అందరూ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ కొన్ని కండిషన్స్కి, కొన్ని రెగ్యులేషన్స్కి కట్టుబడి మాత్రమే ఆ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి అందరికీ తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా యూత్ సైలెన్సర్ లేకుండా బైక్ తోలడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, వేరే వాళ్లకు అది డేంజర్గా ఉండే విధంగా డ్రైవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దానిపైన యాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదే టైం కాకపోవచ్చు, ఫర్దర్గా కూడా అది మీ వెంటాడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు ఎటువంటి పబ్లిక్కి ఇన్కన్వీనియంట్గా చేసి మీ సెలబ్రేషన్స్ చేసుకోకూడదని చెప్పి కోరుకుంటున్నాం. షాప్స్ కూడా ఇన్ టైంలో క్లోజ్ చేపిస్తాం. వేరే మీ సెలబ్రేషన్స్కి పోలీసు ఏం అడ్డం పడదు కానీ, బట్ అది వేరే వాళ్ళకి, వేరే వాళ్ళ లైఫ్కి, వేరే వాళ్ళ ప్రాపర్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉండకూడదని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. మళ్ళీ ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ డ్రింక్ చేసి బైక్ డ్రైవింగ్ కావచ్చు, కార్ డ్రైవింగ్ కావచ్చు, అట్లాంటివి చేస్తే మాత్రం దానిపైన సీరియస్ యాక్షన్ ఉంటుంది. సెలబ్రేషన్స్ మీ కంప్లీట్ అయిన తర్వాత, పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళి పడుకోవాలి. అంతేగాని రోడ్ల పైన తిరిగి కంటిన్యూగా ఉంటే మాత్రం వాళ్ళపైన ఇమ్మీడియట్ యాక్షన్ అయితే తీసుకుంటాం. ఇది పోలీసు వారి రిక్వెస్టే కాదు, ఆర్డర్ కూడా. కాబట్టి దీన్ని అందరూ ఫాలో చేయాలని కోరుకుంటున్నాం.